అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCooking Teluguకి స్వాగతం. ధాబా స్టైల్ కర్రీస్ ఎంతో టేస్టీగా ఉంటాయి కదండి. అందుకే నేను ఈ రోజు మీకు ధాబా స్టైల్ ఉల్లిపాయ మసాలా కూర ఒకటి చేసి చూపించబోతున్నాను. ఇది చాలా ఈజీగా చేసుకోగలిగే ఒక గ్రేవీ కర్రీ. సో రండి, ఇది ఎలా చేయాలో ఇప్పుడు మనం చూద్దాం. దీనికోసం ఒక మిక్సర్ జార్లో తరిగిన 2 పెద్ద టొమాటోలు, పొట్టు తీసిన 7 వెల్లుల్లి రెబ్బలు వేసి మొత్తం ఒక్కసారి రుబ్బాలి. ఇది ఇలా స్మూత్ ప్యూరీలా తయారైన తర్వాత ఒక బౌల్లో వేసి పక్కన పెట్టేయచ్చు. కూర చేయడానికి ఒక వెడల్పాంటి కడాయిలో 1 టేబుల్ స్పూన్ అంత నూనె వేసి వేడి చేయాలి. ఈ రెసిపీ కోసం నేను ఇలా చిన్న సైజ్ ఉల్లిపాయ తీసుకుంటున్నాను. వీటికి ఉన్న స్కిన్ తీసేసి శుభ్రంగా కడిగి ఉంచాలి. ఇవి సుమారుగా ఒక 25 ఉంటాయి. వీటిపైన ఇలా ఘాట్లు పెట్టి కడాయిలో వేసి వేయించాలి. ఉల్లిపాయలు మంచి గోల్డెన్ బ్రౌన్ రంగులోకి మారిన తర్వాత బయటికి తీసి పక్కన పెట్టేయచ్చు. ఇప్పుడు అదే కడాయిలో 1 టేబుల్ స్పూన్ అంత నూనె వేస్తున్నాను. ఇందులో 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ సోంపు గింజలు, మంచి ఫ్లేవర్ యాడ్ చేయడం కోసం అర టీ స్పూన్ కలోంజీ గింజలు, అర టీ స్పూన్ ఇంగువ వేస్తున్నాను. తర్వాత ఇందులో చిన్నగా తరిగిన 2 ఉల్లిపాయలు వేసి గోల్డెన్ బ్రౌన్ రంగులోకి మారేంత వరకు వేయించాలి. ఇప్పుడు ఇందులో చిన్నగా తరిగిన అల్లం, చిన్నగా తరిగిన 2 పచ్చిమిరపకాయలు వేసి వేయించాలి. ఉల్లిపాయలు బాగా వేగి రంగు మారిన తర్వాత అర టీ స్పూన్ పసుపు, 2 టీ స్పూన్ల కశ్మీరీ కారం, 2 టీ స్పూన్ల ధనియాల పొడి, 1 టీ స్పూన్ ఉప్పు వేసి కొన్ని నీళ్లు పోసి కలపాలి. ఇందులో నూనె పైకి తేలిన తర్వాత నేను పట్టి పెట్టుకున్న టొమాటో Puree వేస్తున్నాను. ఇదంతా బాగా కలపాలి. గ్రేవీలో పచ్చదనం పోయి నూనె పైకి తేలిన తర్వాత ఇందులో అరకప్పంతా బాగా చిలికిన పెరుగు వేయాలి. ఇదంతా ఒక్కసారి మిక్స్ చేసిన తర్వాత గ్రేవీ కాస్త పల్చగా అవడం కోసం నేను ఇంకొన్ని నీళ్లు పోస్తున్నాను.
పొయ్యిని మీడియం ఫ్లేమ్లో ఉంచి కడాయికి ఒక మూత పెట్టి కూరని ఇంకొక 5 నిమిషాలు ఉడికించాలి. ఆ తర్వాత ఇందులో 1 టీ స్పూన్ అంత గరం మసాలా పొడి, కొంచెం నలిపిన కసూరి మేతి ఆకులు వేసి బాగా కలపాలి. ఈ పాయింట్లో రుచి చూసి కావాలంటే ఉప్పు కారాలు యాడ్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, గ్రేవీ తయారైనట్టే. ఈ పాయింట్లో ఆల్రెడీ వేయించి పెట్టుకున్న ఉల్లిపాయలు ఇందులో వేసి కలపాలి. ఇవి పైన లేయర్స్ వరకు మాత్రమే వేగుతాయి కాబట్టి వీటిని ఇంకాసేపు ఉడికించాలి. అందుకే ఇప్పుడు గ్రేవీలో ఒక కప్పంత నీళ్లు పోసి పొయ్యిని మీడియం లో ఫ్లేమ్లో ఉంచి బాగా కలపాలి. కడాయికి ఒక మూత పెట్టి గ్రేవీని ఒక 20 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికిస్తే సరిపోతుంది. ఆ తర్వాత చూస్తే మీకు ఉల్లిపాయలు ఇలా చక్కగా ఉడికి కనిపిస్తాయి. ఇదంతా బాగా కలిపి పొయ్యి కట్టేయచ్చు. అంతే అండి. వెంటనే దీన్ని వేడివేడిగా రోటీ, చపాతీ, నాన్, ఫుల్కా లాంటి వాటిలోకి సర్వ్ చేసుకోవచ్చు. మీరు ఈ రెసిపీకి కొంచెం చిన్న సైజ్ ఉల్లిపాయలు వాడితే బాగుంటుంది. సో తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. అలాగే నా వీడియోస్ అన్నిటినీ మిస్ అవ్వకుండా చూడాలంటే HomeCooking telugu ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.
The second edition of our home cooking book is now available on our website 21frames.in. I'll give you the link in the description. You can go and check it out. The book is currently available only in India for now, so you can place your orders on 21frames.in.